ఏందిరా పంటలేడాడు?
ఆహా, పడుకుంటాను బావ, ఇట్లా ఇన్- చూస్తుండు బయటికి.
ఏ బజ్కోరా, టైం కాలే ఇంకా, బజ్కో. ఆ ముంగట గంతగానం ఉన్నాక నిద్రపోతున్నా రే.
ఈమెనే వచ్చి కూర్చుంది పడుకోబెడుతుంటే.
చలో పోమా. ఏ నాన్న అడవకరా తమ్ముడు ఎటువే
శేఖర్
వస్తున్నావారా నువ్వు? దా బాయ్ దగ్గర పోతున్నాం. బాయ్ దగ్గరికి ఎందుకంటే మొన్న చెప్పినా కదా మాకు ఒక బోర్ ఉన్నది, దాంట్లో వాటర్ కూడా వస్తాయి కానీ పంపు మోటార్ లేదని చెప్పేసి. అయితే దాంట్లో వాటర్ ఎంతవరకు వస్తాయి ఒకసారి చెక్ చేద్దామని పప్ప నేను తమ్ముడు పోతున్నాం ప్రజెంట్ అయితే. ఇక అందులో నీళ్ళు ఉన్నాయంటే మనకి బోర్ తీసుకొని వచ్చి దింపుదామని ప్లాన్ అవుతున్నది. ఈ టూ త్రీ డేస్లో ప్లాన్ చేద్దాము. అయితే నీళ్ళు ఎట్లా చెక్ చేస్తాం మళ్ళీ?
నీళ్ళు రౌతేస్తే తెలుసు.
రౌతేస్తే తెలుసు అంటే ఎంత ఎంత లోపడుకునేది తెలియాలి కానీ
నాకు తెలుసు స్వామి, రెండు వందల ఫీట్లు అది.
రెండు వందల ఫీట్లేనా? అంతేనా?
గంతే, నూట ఎనభై ఫీట్లకు నీళ్ళు వచ్చినాయి.
నూట ఎనభై ఫీట్లకు నీళ్ళు వచ్చినాయి. అరే ఒక బండి ఏడబోతాం రా.
ముగ్గురం పోమా?
ఏ పోం, నేను అప్పలేకున్నాను రా, నువ్వు తక్కువైనా కానీ నేను ఇగో
నేను తక్కువేనా? ఏం కాదు, ఆ బుర్ర ఏంది అది?
ఇద్దరిది ఒకే స్థితి ఏమిటిది?
ఓ నాది కాదు.
కారు మొత్తం దుమ్ము. నీళ్ళకి నీళ్ళు సరిపోతాయి.
అన్నా వీడియో ఆన్ చేసినావా? సరే. అవు చేసి అందరు పొలం స్టార్ట్ చేసారు అన్నట్టు.
వాళ్ళందరూ స్టార్ట్ చేసారు అప్పుడే. నేను మొన్ననే వచ్చిన చూసిన ఇదంతా. ఇదంతా చెర్లమడ్లు
అయితే మనం కూడా అయితే ఇంకా తప్పదు ఇక. ఫిక్స్ అయిపోయినా ఇక.
ఇయ్యాల.
కానీ బోరే అవో బోర్ ఎట్లుందో సిచ్యువేషన్ చూడాలా.
గడప
ఈ నీళ్ళు ఏం సరిపోతాయి చెప్పు?
ఏ ఈ నీళ్ళు సరిపో కానీ గడపరేడుందా?
మస్తు అయితే
గడపరెందుకే
అంత చూద్దాం,
అసలు మన బోరు పొక్కేయడం చెప్పు.
నేను చూపెడతా.
మెల్ల మెల్ల జారే జారే.
అప్పట్లో అమ్మాయిలో మస్తు కష్టం చేసి తెలుసా ఈ మాటల కోసం.
అవును
ఇప్పుడు అంటే జేసీబీలు ఉన్నాయి, అప్పట్లో ఏడుండే అంటే అప్పట్లో ఉండే కానీ మనకు అంత స్తోమత లేకుండే.
అవును, జేసీ పెట్టేంత స్తోమత అప్పుడు లేకుండే.
అమ్మ నాన్న ఇద్దరు గడ్డపరదం తవ్వి మడి లెవెల్ ఈ మడి లెవెల్ చేసేది.
ఈ మడి ఈ మడి లెవెల్ చేసారు అప్పుడు. గడపార పారతోటి తవ్వి.
కుక్క లేదన్నా
పుట్టున్నది కానీ పొక్కేడుంది
కాదు పుట్ట కాదనే ఏడుంది చెప్పది.
పొక్క.
ఉన్నది
ఆగు ఆగు ఏడుంది అసలు?
గీడున్నది స్వామి. ఇది
అదేనా?
అరే బాగా నీళ్ళు కూడా ఉన్నాయి కదా.
అరే బాయిలు వేసుకుని అయిపోతుంది కానీ నేను మోటరు.
అది మళ్ళీ లేదు సార్,
వా ఇగో ఇది మా బాయ్, సొంతం మా బాయ్ అన్నట్టు. ఇది మాకు బాయ్ ఉందా లేదా అంటే ఇగో ఇది మా బాయ్ సొంతం, మా నాన్న సంపాదించిన బాయ్ అన్నట్టు ఇది. ఈ బావిలో దుంకొచ్చు, ఈ బావిలో చేపలు ఉంటాయి పట్టొచ్చు, ఈ బావిలో ఏమైనా చేయొచ్చు అన్నట్టు మా సొంతం ఇది.
అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళదో వీరా బాయ్.
హే లే తాతలు తవ్విర్రా అప్పుడెప్పుడో తాతలు.
మేము దవ్వలే మీరు దవ్వలేదా? అయితే ఆడ దవ్వినట్టు అమ్మమ్మల బాయ్.
చిన్న అమ్మమ్మల బాయ్ ఏమో నాన్న వాళ్ళు తవ్విర్రు.
కానీ ఇక్కడ బాగా దుంకాలి నాకు మస్తు ఇష్టం.
ఏ దుంకే వాయింత ఏమ్రా రే
దుంకొచ్చి కానీ అవన్నీ బావి గుడిపాలన్నా, బావి గుడిపాలి.
అన్నీ బాలరాజులకే వేస్తుందిరా. ఏ గుడిపినా వేస్ట్.
పప్ప నాకు ఈ నీళ్ళు చూసిన తర్వాత బావిలోనే మోటార్ వేస్తే అయిపోతుంది అనిపిస్తుంది.
అది ఉండేసాను.
అన్న కరెంట్ ఉందా నాకు?
ఇవి ఎవరిదే ఈ కరెంటు?
మామ వాళ్ళు తీసుకురా అప్పుడు మనం లేనప్పుడు.
ఇప్పుడు ఆల్రెడీ ఉన్నట్టుంది ఈ కరెంటు.
ఫీజులు కూడా ఉన్నాయి, ఫీజులు కూడా ఉన్నాయి, షార్టర్ కూడా ఉంది.
ఏ షార్టర్ మనం కొత్తది కొనుక్కొచ్చుకోవాలి కదా, ఎక్కడ పని చేస్తుంది.
కొత్తగా కొనుక్కొచ్చుకోవాలి కానీ చెప్తున్నా కనెక్షన్ అయితే ఉంది.
ఇది ఏం చెట్టే పాప? ఇది ఏం చెట్టు?
పింక్ షర్ట్
తుంకి
ఉండను, అది తీసేద్దామా?
మస్తుంది, తుంకి చెట్టు గట్టిగా ఉంది.
ఇది గట్టిగా ఉంది. ఈ మోతాకు చెట్టు తీసేయాలి.
ఏ వద్దు వద్దు ఉండండి. మోదుగు చెట్టు అంటే ఏమనుకున్నావురా?
కాదులు వస్తాయన్నా?
ఈ మోతుకాకులు కానీ మంచిగా లేవు మోతుకాకులు.
అయితే మనకు బోరు వస్తే అన్న ఇది ఒక మడ మడైతుంది ఈడ.
ఏమంటుందిరా ఇది? ఇది మాట్లాడుతుందా? చెప్తున్నా చూసినా, మనకు ఫామ్ హౌస్ కట్టుకోవాలంటే ఇది బెస్ట్. ఇదంతా ఈ ఈ ఈ ఇప్పుడు కా ఈ కాలువ ఎంత అవుతుంది, ఈ హైట్ మట్టి పోపియాలి.
కానీ స్థలం సరిపోదు.
ఎందుకు సరిపోదురా యాప చెట్టు వరకు. ఈ యాప చెట్టు ఏడుందా? వాడుంది ఆ యాప చెట్టు దాకా.
అరే చెర్ల నిన్న ఉందా చూసాను చూసినా.
ఉన్నాయి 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 చూసినాం మొన్న వచ్చినాక. మొన్న ఒక అన్న షూటింగ్ కోసం మనం వస్తే ఇదంతా చూపించినాం.
ఆహా, అది సినిమా షూటింగ్ కదా, రాలేదా మళ్ళా అన్న?
ఏమో రాలేగా, మళ్ళీ ఫోన్ కూడా చేయాలి.
వస్తే
వస్తున్నా వస్తున్నా, ఏక్ మినిట్ ఏక్ మినిట్.
అరే కాలు వచ్చి అంతా పోయింది అన్న.
ఇగో ఈ చూడు, పట్టించుకుంటేనేమో పట్టించుకో అంటే ఎట్లుందంటే మేము ఇటు వస్తలేం కదా, కాలువనేమో అటుకెళ్ళి అటు తీసుకుపోయారు. ఇక అదంతా ఫ్రీ వదిలేసారు. చెరువు నుండి నీళ్ళు ఇళ్ళకెళ్ళి వచ్చి ఇగో మా పొలంలోకి వెళ్ళి మా బావిలోకి వస్తున్నాయి నీళ్ళు. ఇట్లా చేసారు.
మా బాయిలకి మన చెర్లకే పోతాయి
మా బావిలోకి వెళ్ళి మళ్ళీ చెర్లకే పోతాయి. అదంతా ప్లేస్ ఉందా గటంతా వదిలేసుకోవచ్చుగా, ఇదంతా ప్లేస్ ఉందా గటంతా వదిలేసుకోవచ్చుగా, గిన్నె వదిలేసారు గవర్నమెంట్ వాళ్ళు కూడా. అన్నీ మేమే దొరుకుతామో ఏమో అందరికీ.
నీళ్ళు లేవు, తక్కువనే.
అరే తక్కువైపోయినాయి, అప్పుడు ఎక్కువ ఉండే. ఈ బా ఇది యాక్చువల్లీ అడవి, ఇదంతా టోటల్ అడవి.
ఇది అడవి
ఇది ఏడు ఏడు వరకు ఉంటుంది అంటే మన కొండపోచమ్మ డ్యామ్ ఉంది కదా, ఆ డ్యామ్ వరకు ఉంటుంది.
కొండపోచమ్మ డ్యామ్.
ఇదంతా తిరిగినాం అప్పుడు చిత్తఫళ్ళు పట్టుకున్నప్పుడు. కట్టెలు కావాలంటే ఇక్కడ ఉన్నాయి శేఖర్, ఎండిన కట్టెలు.
ఏ మనం అడవిలో పోవాలి ఒకరోజు కట్టెలకు. ఇక్కడ కట్టెలు మొత్తం అయిపోయినాయి.
అవును కదా,
ఓ కారు వేసుకుని పోయినామంటే పొట్టు పొట్టు తీసుకురావచ్చు.
అవును. ఇప్పుడు ఇక్కడ ఫామ్ హౌస్ పట్టదా శేఖర్? ఎంత మంచిగా ఉంది జాగా,
ఏ సరిపోదన్న, చిన్నగా ఉంది, సన్నగా అవుతుంది. గుడి గుడి అవతల గింతే ఉంటుంది.
సన్నగా అవుతుందా?
అది బావి గూడు పుచ్చి మళ్ళీ అంత చేసేసరికి వేస్ట్ అయిపోతుంది.
అవునవును, ఏం మిగిలేదు ఇక.
దీనికన్నా ఆ వనమే వేసుకుని బెటర్ మనం.
అవును. ఇప్పుడు పుట్ట తవ్వుదామా?
కొట్టే ఎక్కడికి స్వామి, ఈడ బాబు బోర్ ఉంది.
మరి పుట్ట కూడా ఉంది కానీ పుట్ట కనిపిస్తలే నీకు? ఇళ్ళకెళ్ళి పాములు వెళ్తే ఏం చేస్తావు?
దేవుడు ఎరుగు
దేవుడేరుగా పుట్టల అగా గదెందుకు కొడుతున్నావు?
కట్టాలి.
అయ్యో మంచి చెట్టు కొడుతున్నావు మా పప్ప. చెట్టు అంటే చెట్టు కాదు, కొమ్మ, ఒక సైడ్ కొమ్మ.
ఎందుకంటే మెసనికి రాదు మళ్ళీ.
ఇలా నీళ్ళు ఉన్నాయంటే ఇదంతా ప్లాన్ చేస్తే ఒక లెక్క ఉంటుంది.
ఉన్నది స్వామి, నాకు తెలియదా? అగో ఆ బోర్ నడుస్తలేదు.
ఆ బోర్ నడుస్తుంది కానీ ఈ బోర్ నడవాలంటే ఇలా నీళ్ళు ఉండాలిగా.
ఉన్నాయి
షూర్ పక్కా hundred percent two hundred percent.
ఉన్నాయిరా అంటే
పప్పకి ఎందుకు కోపం తెప్పిస్తారా?
నాకు
అసలు గొడ్డలు చేతులా
అంటే ఎటు పడుతా అయ్యా, ఎటు కొడుతున్నావే?
కింద నుంచి మీద కొడుతాడు. నేను ఇరవాలా ఇప్పుడు?
కదా పట్టుకొని ఊపితే వస్తుంది.
పప్ప ఆగే ఆగా,
ఆగే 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 జర ఆగు ఆగు, ఖతం అయిపోయి. ఎగురా ఊగురా ఊగురా, ఏ ఊగురా, ఉయ్యాల పట్టుకొని ఊగు. ఓ స్లిప్ కాగలనే. అరే ఊగురా వస్తుంది.
ఇది ఓనేకి కరెక్ట్ లేదా ప్లేస్ ఆగనా
క్యా బాబాజీ తుమ్ నై రుక్ రే క్యా ఐసా. అయిపోయింది స్మాష్.
అటు కొంచెం అటు పడి
ఒకసారి వచ్చి మొత్తం సాఫ్ చేసిపోయినా గుర్తుందా హర్షేఖర్? అసలు ఎందుకు సాఫ్ చేసినా తెలియదు ఉట్టిగా.
అంటే అదొక ఆతృత, ఏదో జిబ్బు జిబ్బు ఉన్నప్పుడు నాకు నచ్చలే, వచ్చి మొత్తం
ఇవి అటు కొంచెం
కాదు నరసింహకు ఫోన్ చేద్దా, ఈ నరసింహకు ఫోన్ చేసి గడపార ఏడుందో అడుగుతా అయిపోతుంది.
పోసినాం.
మన గడప కదా మన ఇప్పుడు ఆయన ఏడు ఇవి తీసేయి, మన ఇచ్చే మందికి ఇచ్చి
మన గడపారలు ఇంటికాడ ఉన్నాయి, మరి ఇప్పుడు ఇంటి దాకా పోదామా? మనం మంది దగ్గర పోవాలి.
మరి గట్టిన ఉంది మా పని.
నచ్చలే కదా,
ఎప్పుడైనా మా అమ్మ ఊకే తిడుతుంది అన్నట్టు, మన వస్తువులని మా వాళ్ళు తీసుకోపోతారు, మళ్ళీ మాకు అవసరం పడితే తీసుకురారని. అంటే తీసుకుపోయిన వాళ్ళు మళ్ళీ తీసుకురారు, అటే పెట్టుకుంటారు ఇక. అని ఏమవుతాడే జమాలుద్దీనా ఏమవుతాడు?
బాబాయ్ అంటారు,
నిన్ను బాబాయ్ అంటాడు, నేను బాబాయ్ అనాలా?
నువ్వే బాబాయ్ అనాలి.
బాబాయ్ అనాలా? ఏ ఏం పేరు ఆయన పేరు?
ఏమో అంత ఏమో పేరు అంటే నిజాముద్దీన్ తాత కొడుకు.
నిజాముద్దీన్. ఆ తాత వాళ్ళ కొడుకు ఈయన పేరు. మరి ఈయన పేరు ఏం పేరు తెలియదు, తెలుసా నీకే? నాకు నిజాముద్దీన్ వాళ్ళ తాత అంట నేను.
నీకే తెలియకపోతే నాకు తెలుసా నేను బచ్చ పురాణప్పుడు. అసలు నిజంగా బయట బోర్ అనేది ఉంటే ఒక పండగనా
అప్పుడు ఈ బోరేస్తాడు పండగ అయింది తెలుసా.
గదే అంటున్నావు.
ముందుగా గాడేసినాం, ఆడేస్తే మస్తు నీళ్ళు పడ్డాయి,
గిడ యాప్చెట్ కాడ వేసినాము, యాప్చెట్ కాస్తే ఏమైందన్నా ఫెయిల్ అయింది కదా, అదే పొక్క
మస్తు నీళ్ళు పడ్డాయి. కానీ
నీళ్ళు కుక్కలు నీళ్ళు
నిలవలే.
కుక్క నిలవలే, గుడిపోతా ఉండే కుక్క.
ఈడ నిజంగా వేస్తే ఈడ మంచిగా అవుతుంది ఈ ఏరియా అంతా.
చేస్తే అయితే ఏదైనా.
అదే ఇక చేసుకుందాం, ఇంకేం చేస్తాం. ఊరున్నాడు వ్యవసాయం చేయకపోతే అందరు నాట్లేస్తారు.
మనం కూడా వేద్దాం ఇంకొక పది రోజుల, పది రోజులు పడుతుందటవా?
పడుతుంది అంటే ఇక మనం బోర్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, బోర్ పోసిందంటే ఇక పంట పడినట్టు, ఇంకేం లేదు.
కూరలు తీయాలి, నాటేయాలి,
ఇక పని ఉంటుంది, చేయమా
మస్తు పని ఉంటుందిరా. నాటు అయిపోయేదాకా మస్తు పని ఉంటుంది. దెబ్బ బక్క అవుతుంది తెలుసా.
ఇక అప్పుడు కదా.
ఆ రోజు ఊరాలు తీసుడు, ఊరాలు పెట్టుడు.
అరే రే గడపడతాడు వాళ్ళే దాన్ని.
ఏం కాదు ఏం కాదు, సాఫ్ చేయని.
పుట్టదు ఒక్కదే.
ఏమంటున్నా స్వామి నేను కొట్టను.
ఒక్కోరు పుట్ట దొరకక ఏడుస్తారు, నువ్వు పుట్టను గిట్ట వేస్తున్నావు.
మా పెళ్ళికి పుట్టమని దేనికి ఎడిపోయినామన్నా అటు ఏడో గ్రౌండ్లో తొలుకుపోయారు.
అటు పోయినాం అంటే ఇంత దూరం రామ్ గారు ఒకవేళ పుట్ట
రాలేదు రాలేదు, ఎంతైనా ఊరు దగ్గర ఉన్న పుట్టకాడకే తొలుకోతారు.
ఇప్పుడు గడపర తెమ్మంటావా? తేవాలా పోయిన వాళ్ళ ఏడ తేవాలే?
పోయిరాపు మరి. మామూలుగా ఎక్కడ ఉంటుంది.
ఆడ ఆడ పండ పెడతాడు గడ్డం కాడ.
పట్టుకోసాను ఒక్కనివి రారా? నేను కూడా చెరువు ఎండిపోయింది, నేను ఎండిపో అనుకున్నా.
ఎండిపోతుంది అయిపోయి ఇంకా పది రోజులలో చూడు మొత్తం తేలుతాయి మడ్లన్నీ. చెరువు ఇది కూడా ఖాళీ.
నిన్న నీళ్ళే లేవు అసలు. పెడితే గిన్నె పెట్టాలా మామ, లేకపోతే కదా. అయ్యా చెట్టు కొట్టించిన నీళ్ళు. ఈ యాప్ చెట్టు చూడు మంచిగా ఉండే అప్పుడు యాప్ చెట్టు.
ఏడు చెట్టు. అయ్యో
షూటింగ్ గిన్నె వేసినాం అప్పుడు మనం.
ఇది చూడు ఎంత మంచిది చూడు వెదర్, లొకేషన్ చూడు, లొకేషన్.
ఏది లొకేషన్ సూపర్ ఉంటుంది ఇక్కడ. నాట్లేసి అదే తుకం పోసినా నాట్లు వేయలే కానీ ఇంకా. అబ్బా దూపైతుంది దూపైతుంది అనుకో, కరెక్ట్ టైంకి దొరకొచ్చు నువ్వు నీళ్ళు ఆయనకి. ఉందా గడపర? మామ ఫోన్ చేద్దాం మాకు. బాయ్ అది తులసి చెట్టు కాడ ఉందట గడపర.
తులసి చెట్ట, ఈడ తులసి చెట్టు ఉందిరా.
ఏమో మరి మామ ఫోన్ చేసి తులసి చెట్టు కాడ ఉంది అని అంటున్నాడు. కళ్ళ ముందు పెంట ఓ పెంటకి పెంటకాడ ఉంటుందా అని అన్నాడు. ఇదేనా?
వంగిపోయిందిరా
తీ ఏం కాదు పుట్టదోనికే సరిపోతుంటవా?
వంగిపోయిందిరా.
దాని కింద ఏం కాదు పా సరిపోతుంది. నేను పట్టుకుంటే అట్లా రాదు. అది మొత్తం పొట్టు పొట్టు కొట్టింది పప్ప. మా సాఫ్ అయిందని ఇప్పటికే. అయితే చెట్లు కొట్టొద్దాని ఇక, చెట్లు కొట్టొద్దు ఇవి.
ఏ కొట్టదు ఉన్నది పెద్ద అయితే అట్లే
ఏ మంచిగా ఉంది నీట్గా.
మన గడపరా
ఏ బైక్ పోయినా ఇంటికి పోలే మేము, బైక్ ఆడ కదా ఒకటే ఉంది గడపర.
మన దగ్గర చూద్దాం ఒకసారి తెలిస్తే మనకు.
ఈయన ఉంది బొక్క కదా.
మేము దోదవచ్చుగా, మేము దోదుగా. ఏ పుట్టలా
ఏ పాము ఉందో తెలుసు, దూరం ఉన్నాయన.
చెప్పులేపే పార తెచ్చేది ఉందంటవా?
ఏం కాదు, ఏ ఏం కాదు.
కేసింగ్ పైప్ మీదకుందా లోపడుకుందా?
ఇప్పుడు
అయినా అన్నా మస్తు తవ్వచ్చు, ఇదంతా గడ్డ మొత్తం తవ్వచ్చు మనం.
ఎన్నిసార్లు తవ్విండ్రా, వస్తూనే ఉంటుంది పుట్ట.
పుట్టు వస్తుంది. కేసి కేసింగ్ పైప్ కావాలనుకుంటే కింది వరకు తవ్వుకోవచ్చు మనం.
ఓ అప్పుడు గీడుకుంటే కానీ ఇగో గింత వస్తుండే అప్పుడు గీడుకుంటే కోసేసిండు.
హైట్ హైట్ ఎక్కువ ఉండే అప్పుడు. ఆ హైట్ ఎందుకు పెట్టారంటే ఈ కట్ట కట్టక ముందు చూసుకోరు, హైట్లో ఉండాలి చెరువులో నీళ్ళు వెళ్ళిపోతాయని.
కేసింగ్ వచ్చావు
ఏం కాదు దానికి. అవన్నీ ఒక దగ్గర వేస్తే మనకు పొయ్యిలకైతే అన్న అన్నీ ఆడేసినాం కదా.
ఒక దగ్గర ఇటు ఎలా ఆటే తీసుకోపోము.
ఏ అటే గాడి అన్నీ ఒక దగ్గర ఉన్నాయి అనుకో, ఎండినాక కొట్టవచ్చు. మళ్ళీ గొడ్డలు తీసుకొచ్చినాడు ఓ రోజు పని అయిపోతుంది. గిడేనికి వస్తున్నా అటే
అటు పని చేస్తుంది పాప,
గిలకి నువ్వు అన్న గుంజు పొరకనే అంత అది.
ఏ డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏ గుంజు పో, ప్యాంట్ వేసుకోవాలి నువ్వు, షార్ట్ వేసుకున్నావు బయటకు వస్తే. వచ్చిందా పొక్క?
వచ్చి
ఏదే కనబడతలేదు.
ఇది అదే.
నీళ్ళు అలా పడనీకే ఏమైనా మళ్ళీ.
ఏం కాదు. విన్నావా నీళ్ళ సప్పుడు?
ఇదేనా? సౌండ్ అయితే వినబడుతుంది.
ఇగో
నీళ్ళు సౌండ్ అదే అయితే పొక్క మంచిగా ఉన్నట్టే.
మంచిగా
కానీ ఎంత లోతుందో ఎన్ని ఫీట్లు అది?
రెండు ఫీట్లు, రెండు వందల ఫీట్లు
రెండు వందల ఫీట్లు సరిపోతాయి మన నీళ్ళు మనకు.
చాలు.
దొరికిందా? గది గడపరు నాన్న
ఏ మల్లేష్ మామూలు పైకి ఉండే.
గచ్చిన ఆల్రెడీ తెగేసి నాన్న. ఇగో
ఏది హోలేది?
ఇది అదే
ఇది అదేనా?
అవో పొక్క ఇది అదే హోల్
హలో ఉన్నారా?
ఉన్నట్టనా నీళ్ళు?
ఉన్నాయి మరి నీళ్ళు.
నీళ్ళు ఉన్నాయా?
మనం చెయ్యలేక
చలో బోరు దింపుదామా?
దింపుడే ఉన్నాయి స్వామి,
సౌండ్ వస్తుందన్నా?
వస్తుందా?
వస్తుంది.
ఉన్నాయి.
ఇట్రా, ఇలా ఇలా పెట్టు సౌండ్.
ఇగో
ఏ ఏమని
ఏ ఏం కాదు గట్ల
ఇప్పుడు సౌండ్ వస్తుంది కరెక్ట్గా.
ఉన్నాయి స్వామి నీళ్ళు, గట్లనే ఉంటుంది,
కాదు కేసింగ్ ఎందుకు ఇంత సన్న ఉంది? అరే గిన్నెలో పిల్లలు పడతారట, మూడు నాలుగు సంవత్సరాల పిల్లలు పడతారా?
పడతారు పడతారు, మన బుడ్డోడు ఈజీగా పడతాడు అన్న క్రియాన్స్
మూడు నాలుగు సంవత్సరాలు రా బుడ్డోడు అంటే పడతాడు. కానీ ఇది ఎంత ఉంది?
మరి
చిన్న ఉందా? మనది చిన్నదా ఇది?
అంతే ఉంటుంది.
ఏ లేదు, మన చిన్నగా ఉందిరా.
ఏ ఏదైనా అంతే ఉంటుందన్నా.
లేదే చిన్నగా ఉందిరా, కనిపిస్తలే.
కనబడతా నీళ్ళకైనా?
ఆడ చీకటి ఏం లేదుగా, మొత్తం చీకటి ఉంది.
జరు టార్చ్ పెడదాం.
టార్చ్ ఎంత దూరం పోతుందిరా?
రీసార్ట్ వస్తుంది.
హలో భూతాలే
ఉన్నాయి స్వామి, నేను వండియలేదు స్వామి ఇప్పుడు.
గ్యాడర్ అంటుంది అది.
టైర్
టైర్ పంచర్ అయితే గ్యాడర్ అంటాను చూడు, ఆ గ్యాడర్ అది పెద్ద టైర్ది. అది గనేటనా? గనేట్ అది.
ఆయన బాగానే గింతసేపట్లో బాగానే తీసిరేదిరా. నేను పోయేసిలేపు.
నువ్వు పోయొచ్చేలోపు అయిపోయింది దాని పని.
పదర్రా పదర్రా పదర్రా.
ఇప్పుడు ఇది ఎన్ని పైపులు పడతాయి ఇలా?
ఇరవై
ఇరవై అంటే పది ఫీట్లే ఇరవై ఫీట్లే?
ఇరవై ఫీట్లు అయితే పది పైపులు
అంటే ప ఇరవై పడతాయి.
మొత్తం ఇరవై అయితే సగం పైపు అది పంపు మోటార్ పోతాయి కదా కింద అంతే.
అంటే కింద అంతదా?
మరి కింద అంతే ఎట్లనే
అంటే ఇరవై పైపులేనా మొత్తం లోతు?
రెండు వందల ఫీట్లు,
అంతేనా?
అదైతే తెచ్చింది బెటర్. పైప్ ఎంత పడుతుంది ఇప్పుడు?
పైప్ అప్పుడు నానే తెచ్చినప్పుడు గుర్తు నాకు బాగా గుర్తు, పన్నెండు వందల ఎనిమిది వందలు అనుకుంటా.
ఎనిమిది వందలు ఒకటి.
ఎనిమిది వందలు ఒక్క పైపు కొనుక్కొచ్చిండు అప్పుడు, నాకు గుర్తుంది బాగా. చిట్టి లేపి కొనుక్కొచ్చిండు యాభై వేల చిట్టి. ఇప్పుడు అదే పైపు మూడు వేలు అనుకుంటా,
మరి మూడు అంటే చాలా కష్టం అవుతుంది ఇప్పుడు.
మూడు వేలు ఒక్క పైపు.
దానికన్నా ఈ బీబీనగర్ పైపు కొనుక్కోసం ఏమవుతానా మరి?
అదే ప్లాన్ చేద్దాం, ఇక గొడ్డు తీసుకొచ్చి ఒక్క పైప్ ఏమో అది కొనుక్కొద్దాము, దాన్ని పెట్టి డైరెక్ట్ దింపేసేద్దాం. ఈ దానికి ఒక వైర్, వైర్ తోటి ఆగుతుందా పైప్ తోటి ఆగుతుందా?
అదే పని చేయాలి.
ఏమో ఏమంటారు
ఏం పక్కన రెండు చెట్లు, ఆ చెట్టు ఉంది ఈ చెట్టు ఉంది, సపోర్ట్ ఇంకా మోస్తు అవుతుంది.
చెట్టు కట్టేసి పెట్టేసేయాలి.
చాలు దీప పాడా ఇంకా అక్కడ ఎక్కువ మసిలంగా ఆడ బోర్డు దింపినామంటే ఇంకా ఇక్కడ పని ఏమి ఉండదు. షార్ట్ రా చెట్టుకు పెట్టాలి, అలా వైరింగ్ ఉంది కాబట్టి. స్తంభం పక్కన ఉంది మనకు మంచిగా.
దీనికి కరెంట్ బిల్ ఉంది
అవును, పప్పు పేరు మీద ఉంటుంది.
కాదు, తాత పేరు మీద ఉంటుంది,
ఏ లేదు నాయన, నీ పేరు మీద లేదా?
లే.
తాత పేరు మీద ఉంటుంది.
అవునా?
వద్దే
అరే
టీ పెట్టాలన్నా?
ఓ స్వామి టీ పెట్టు, ఎందుకైనా మంచిది.
అవసరం లేదు.
టీ పెట్టి రౌతు పెడితేనే బందోబస్తు ఉంటుంది. ఉత్త రౌతు పెడితే
ఆ టీపీడా పెడితే మన పని మెసులుతో రాదు, పని చేయరాదే.
ఇప్పుడు మనం అంటున్నావా?
ఇప్పుడు మనం మళ్ళీ పోయేటప్పుడు పెట్టిపోదాం. కానీ
అట్లా చెప్పు మరి.
ఇప్పుడు ఇది గుడిపి ఎన్ని ఎన్ని ఏళ్ళు అవుతుంది?
పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల. హే బోరేసే ఇరవై సంవత్సరాలు గారే.
ఏ ఇరవై ఏడు అయిందన్న, మనం సిటీకి పోయే పదిహేను
అయింది స్వామి,
మనం సిటీకి ఎప్పుడు పోయినాం?
గుర్తులేదు.
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
నే
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మనం సిటీకి పోయి.
పదిహేను సంవత్సరాలు అనుకో ఇక.
అంతకు ముందుకు ఏమైనా ఉండేనా డైరెక్ట్?
ఏ ఇదే ఉంది
ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పదిహేను సంవత్సరాలు అవుతుంది పొక్క గుడిపి.
అయినా పొక్క మంచిగా ఉంది ఇక.
ఒక్క గొడవలే
అదే పొక్క
అదే దాని మీద ఈ రాయలు పెట్టిరే,
నేను పెట్టిన.
అప్పటి నుంచి ఇప్పటిదాకా రాయట్ను చూసినా.
రాయి అట్లే పెట్టిపోయిండు, మళ్ళీ అట్లే తీసిండు. ఏయ్
ఏం చేద్దాం
భగవాన్ ఉప్పర్సే దిక్తారు అయితే.
డన్ ఇక పప్ప కుషా
ఇప్పుడు ఖుషి అంటే ఏడుకున్నా సార్.
పార వేస్తే మంచిగా సెట్ అవుతుండే.
ఇక అయిపోయింది, మంచిగానే తీస్తున్నాం లేకపోతే ఆగు సార్ సార్
సరిపోతుంది ఏం కాదు. మంచు తిరిగి నీకు వస్తే సరిపోతుంది. ట్రాక్టర్ వచ్చినా సరిపోతుంది కదా, ట్రాక్టర్ వేస్తుంది మొత్తం.
అయితే నీకు ఒక విషయం చెప్పాలా, ఈ మోటార్ దించుడు అనేది ఉంటుంది చూసినా, మోటార్ దించుడు, మోటార్ పీకడము. అప్పుడు నాన్న వాళ్ళకు మిషన్ ఉంటుండే, ఏమంటారు దాన్ని,
అవును,
చైన్
చైన్ బ్లాకా?
చైన్ బ్లాకా?
చైన్ బ్లాక్ ఉంటుండే. నాన్న, పెద్దమామ, చిన్నమామ ముగ్గురు పార్ట్నర్షిప్, ముగ్గురు తీసుకొని ఊర్లో మోటార్లన్నీ వీళ్ళే దింపడం కానీ, ఖరాబ్ అయితే పీకడం కానీ, మళ్ళీ
ముగ్గురు పార్ట్నర్షిప్ ఉంటుండే అప్పుడు.
అలీనగర్, కొట్యాల, నర్సంపల్లి, అనంతరం
అలీనగర్ కొట్టాలి చుట్టుపక్కల ఊర్లు మొత్తం నరసంపల్లి ఫస్ట్ ఇవిలకే ఉండే. ఇప్పుడు చాలామందికి అయినాయి. కానీ ఆ సామాన్ ఎడ పడేసిరే ఉందా?
ఉన్నది.
ఉన్నది ఇది కానీ మన సజమి ఉన్నాయి కూడా పైపులు.
అప్పుడు చైంది చాలా పెద్దగా ఉంటుండే, మూడు పైపులు ఉంటుండే, పెద్దది ఉండే. దాని తర్వాత కొన్ని రోజులకి
కుప్పి కుప్పి పెట్టి ఇట్లా గుంజుతున్నాయి కదా,
దాని తర్వాత ఇంకోటి చిన్నది తెచ్చారు.
అది పెద్ద అవుతుందని.
చిన్నది ఉన్నప్పుడే నాయన ఆయన తోలుకోయినా ఒక మోటార్ పైపులు పీకి మోటార్ పైకి పీకి మళ్ళీ వాళ్ళు చేపించుకున్నాక మళ్ళీ దింపొచ్చినాం మేమిద్దరమే.
ఇద్దరే మరి
అప్పుడు మస్తు చేసినా కానీ ఇప్పుడు చాలా పని శాతం అవుతలేదు.
ఇది వేసేద్దాం, మనకి వెళ్ళిపోదాం. పప్పా వెళ్ళిపోదామా? అయిపోయినట్టే మొత్తం. ఇగో
అయిపోయింది.
గ్యాడర్ గ్యాడర్ చాలు, అది ఉన్నది అన్న పప్పా చాలు నాన్న.
ఏమైనా గుడిచిపో కాదు, ఏమైనా గుడిపోవచ్చా ఇది?
ఏ మళ్ళీ దగ్గరికి అవుతుంది వదిలేసి.
ఏం కూడా
చేతు చేతి జాగ్రత్త,
కూడా స్వామి
మూడు రంగుల జెండా బట్టి.
ఇదొకటి ఏ ఉంటాయి స్వామి.
నీళ్ళు కనబడితే మస్తు ఉంటుండే.
అరే వంద ఫీట్లు, నేను ఎన్ని ఫీట్లు ఇది?
రెండు వందల ఫీట్లు
రెండు వందలు
రెండు వందల ఫీట్లు.
మనం ఆంధ్ర పోయిన ఎట్లా కనబడితే పైన అక్కడ సరే పై పైగా ఉంటాయి నీళ్ళు ఆడ వినబడ్డది ఇందాకనే.
అది ఆంధ్ర. ఇంకో దా సౌండ్ వినిపిస్తుందా? One two three start. ఇరవై ఏళ్ళ పొక్కకి మళ్ళా రీ ఓపెన్.
ఉన్నాయి స్వామి, నీళ్ళు లేక వేయదు లేదు స్వామి.
దుమ్ము అనేది రాయి. ఆగే
అలా ఎక్కువ వేద్దాను అలా తిన్నాడు.
ఆగు, ఒక్క నిమిషం. ఇంకొక పెద్దది
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి స్వామి.
నీళ్ళు ఎక్కువ అప్పుడు ఉండకపోతున్నా ఇంత పెద్ద చేస్తున్నా. ఆగా ఆగే పెద్ద చేస్తున్నా.
ఏ
వన్ టూ త్రీ స్టార్ట్. భూమాతాకి జై. బీభత్సంగా వస్తుందిరా సౌండ్ అయితే.
దా మీరు రోడ్డు చేస్తే
కాదు ఇట్లెందుకు హోల్ ఎందుకు ఉండాలడా?
ఉండాలి అది
అప్పుడు నీళ్ళు పోసేటప్పుడు ఇట్లా వేస్తారు కదా, దానికి బోర్ వేసేటప్పుడు నీళ్ళు
అరే చిల్లుతాయి అని ఇది పెడతారా?
చిల్లుదే అని చెప్పేసి అది పెడతారు.
రైట్ రైట్.
ఆ హోల్ అదే సేమ్ దాని బరాబర్ ఉంటుంది.
అదే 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 అదే
పెడిసేగా రౌతు
ఇలా ఎన్ని ఎన్నిసార్లు పంట పండించినావు గుర్తుందా? ఇలా ఎన్ని ఏళ్ళు పండించినావు?
రెండు మూడు ఏళ్ళు వాటి పండించిన అంతే.
అంతేనా? ఈ బోర్ వేసినాక మూడేళ్ళు పండించిండు.
మరి అదంతే నేను లేనట్టే.
రైట్. చలో సత్తనారి దున్నిస్తుండు, ఇక మోటార్ తెస్తుండు.
గుడ్డలు కూడా వేసినాగా
ఈ చెట్టు నాకు బాగా గుర్తు. చిన్నగా ఉండేరా, చిన్న మోతుకాకులే కింద కింద దొడ్డు ఉండే, ఇంత దొడ్డు చేతిలో పట్టకపోయేది.
చిన్న మోతకాకు లేకుండా నాకు తెలుసు. అవు పోమయ్యా.
కడుకోను,
నేను తానే ఇంటికి పోయినాక.
స్నానం చేస్తావా? పా మరి. ఆ చేతులు కడుకో, చేతులు మట్టి మట్టి ఉన్నాయి.